హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో అయితే వంకాయ మినపవడియాల కర్రీ అండి. చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ. పల్లెటూరు వాళ్ళకైతే ఈ మినపవడియాల గురించి కంపల్సరీ తెలిసి ఉంటాయి. మినపప్పును రుబ్బి వడియాలు పెడుతూ ఉంటారనమాట. చాలా రుచిగా ఉంటుంది. అవైలబుల్గా లేని వాళ్ళు షాప్లో కూడా దొరుకుతుంటాయి, తెచ్చుకొని వండుకోండి, గొప్ప రుచిగా అనిపిస్తుంది. ఇంకా వీడియో కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా స్టవ్ పై కడాయిని పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక అర టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మంచిగా వేయించేసుకోండి. ఇలా బాగా వేగుతున్నప్పుడే ఇంకా రంగు వచ్చేసింది అన్నప్పుడు దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొద్దిగా కరివేపాకును కూడా తెచ్చుకొచ్చి వేసేసుకోండి. ఇప్పుడు పల్లెటూరులో బెనిఫిట్ అండి, కరివేపాకు పెరట్లోనే ఉంటుంది, కంపల్సరీ దొరుకుతూ ఉంటుందండి. ఇప్పుడు అందరి దగ్గర కూడా దొరుకుతుంది కాబట్టి కరివేపాకు ప్రతి దేంట్లోకి యాడ్ చేసుకోండి, చాలా మంచిది, మం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తర్వాత దీంట్లో ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంతవరకు వేయించేసుకొని ఒక కప్పు వరకు టమాటాలు కూడా వేసుకోండి. టమాటాలు కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఈ టమాటాలు పచ్చివాసన పోయి మెత్తగా మెత్తబడేంత వరకు మంచిగా వేయించేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకొని వేయించేసుకోవాలన్నమాట. ఈ టమాటాలు చక్కగా మెత్తబడిపోవాలి. ఈ టమాటాలు నూనె సపరేట్ అవ్వాలన్నమాట ఆటోమేటిక్గా. ఇంకా ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది అన్నప్పుడు మీడియంగా కట్ చేసుకున్న తెల్ల వంకాయలు వేస్తున్నాను. ఏ వంకాయలు వేసుకున్నా ఈ మినప వడియాలకి అంత రుచి అనండి. ఈ మినప వడియాలు కూడా నేను ముందుగా కొద్దిగా వేయించి రెడీ చేసేసుకున్నాను అనమాట. ఈ మినప వడియాలు కూడా అలా వేసేసుకున్నాను. ఇవి పల్లెటూరులో కంపల్సరీ దొరుకుతూ ఉంటాయి, లేకపోతే కిరాణా స్టోర్లో కూడా దొరుకుతాయి, తెచ్చి వండేసుకోండి. ఈ వంకాయ ముక్కలు వడియాలు వేసి మూత పెట్టుకొని వంకాయలో ఉండే వాటర్ అనేది బా బయటకు వచ్చేంత వరకు వేయించేసుకోవాలన్నమాట. ఈ మినప వడియాలు అనేవి కిరాణా షాప్లో కొన్నివి అయితే కొద్దిగా లేటుగా వేసుకోండి, తొందరగా మగ్గి మెత్తబడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇందులో రుచికి తగినంత పసుపుని, ఒక వన్ టీ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకొని ఒక వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసేసుకోండి కర్రీని. బాగా ఇంకా వంకాయలు బాగా డ్రై అయిపోతుంది, వాటర్ ఏమీ లేదా అన్నప్పుడు ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోండి. మినప వడియాలు వంకాయతో సహా కాకుండా ఈ స్టేజ్లో వేసి వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వంకాయ అదే మినప వడియాలు అనేవి రేగిపోకుండా ఉంటాయి అన్నమాట, అలానే ఉంటాయి. చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని వంకాయ మెత్తబడి వా వాటర్ అనేది దగ్గర కూర దగ్గర పడేంత వరకు మూత పెట్టుకొని ఉడికించేసుకోవాలన్నమాట. ఇందులో మర్చిపోయానండి, రుచికి తగిన సాల్ట్ కూడా వేసుకోండి ఈ స్టేజ్లో. మినప వడియాలు అనేవి వేసే క్వాంటిటీ కన్నా డబుల్ క్వాంటిటీ అవుతాయి అన్నమాట. ఉడుకుతున్న కొద్ది పొంగుతూ ఉంటాయి అన్నమాట. మంచిగా ఇంకా వంకాయలుండి మెత్తబడిపోయి కూర దగ్గర పడుతుందా అనేటప్పుడు కొద్దిగా అవైలబుల్గా ఉంటే కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకొని కొద్దిగా చికెన్ మసాలా లేదా గరం మసాలాతో గార్నిష్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన వంకాయ మినప వడియాల కర్రీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.